లేబర్ ఇన్సూరెన్స్ను సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులు తప్ప కూలీలతో పాటు అందరూ అర్హులే. తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి. ఏడాదికి ఇరవై రెండు రూపాయలు మాత్రమే. ఐదు సంవత్సరాలు ఒకేసారి చెల్లించాలి. కేవలం నూట పది రూపాయలు మాత్రమే. అవగాహన పెంచుకుందాం, అందరికీ చేరేలా చేయండి. పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉన్న స్త్రీ పురుషులు అర్హులు. ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ఎలాంటి కూలీలైనా ఇతరులైనా ఇందులో చేరవచ్చు. Ration card, Aadhaar card xerox జత చేయాలి. బ్యాంకు చలానా జత చేసి లేబర్ ఆఫీస్లో ఇవ్వాలి. ప్రయోజనాలు: పాలసీదారు సహజ మరణం పొందితే ఒక లక్ష ముప్పై వేల రూపాయలు ఇన్సూరెన్స్. అలాగే ప్రమాదవశాత్తు మరణం వల్ల ఆరు లక్షల రూపాయలు. ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఒక్కొక్కరికి వివాహ నజరానాగా ముప్పై వేల రూపాయలు, ప్రసవ కానుకగా రెండు ప్రసవాలకు ముప్పై వేల రూపాయల చొప్పున వచ్చే అవకాశం ఉంది. ఒక సంవత్సరం పాలసీ పొందిన తర్వాత లబ్ధిదారునికి ప్రమాదం జరిగి యాభై శాతం వికలాంగులుగా ఉంటే రెండు లక్షల యాభై వేలు, అదే వంద శాతం ఉంటే ఐదు లక్షల పరిహారం పొందే అవకాశం ఉంది. ఈ లేబర్ ఇన్సూరెన్స్ ఒకసారి నూట పది రూపాయలు చెల్లిస్తే ఐదు సంవత్సరాల వరకు చెల్లించనక్కర్లేదు. అంటే మీరు చెల్లించేది సంవత్సరానికి ఇరవై రెండు రూపాయలు అన్నమాట. వెంటనే మీరు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులందరినీ చేర్పించండి. ఇలాంటి ప్రయోజనాలు ప్రతి కుటుంబానికి అత్యంత అవసరమైనవి. కావున వెంటనే మీ మండలంలోని కార్మిక అధికారిని సంప్రదించండి. చివరగా ఒక్క మాట, ఈ పథకంలోకి చాలామంది కార్మికులు మాత్రమే చేరవచ్చని అనుకుంటారు. అది కానే కాదు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి కుటుంబం ఈ పథకానికి అర్హులే. మీ అందరికీ విన్నపం, జోక్స్, కార్టూన్లు పంపే బదులు ఈ మెసేజ్ పంపితే జనం అందరూ తెలుసుకుంటారు. మీకు ఎన్ని గ్రూప్స్ ఉన్నాయో వాటన్నింటికీ సెండ్ చేయండి. ఈ మెసేజ్ని కనీసం మూడు గ్రూపులకు పంపించండి. ఎందుకంటే చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు అనారోగ్యంతో బాధపడుతున్నారు. యాభై నుండి అరవై సంవత్సరాల లోపు చనిపోతున్నారు. సర్వే జన సుఖినో భవంతు.